సార్ నేను మోసపోయాను సార్, నా టోటల్ అమౌంట్ తొంభై వేలు, నేను వాచ్మెన్గా చేస్తున్నాను, నాకు ఇక న్యాయం జరగదు అని తెలుసు, కానీ నాలా ఇక ఎవరు మోసపోద్దు please sir. Hi hello welcome back to G K business talks. ఈ వీడియోలో ఒక రియల్ ఇన్సిడెంట్ జరిగింది. సో ఆ ఇన్సిడెంట్ ఏంటి అనేది నేను ఫుల్ క్లారిటీగా మీకు ఎక్స్ప్లెయిన్ చేయాలనుకుంటున్నాను. సో వీడియోలోకి వెళ్ళే ముందు దయచేసి నా రిక్వెస్ట్ ఏంటి అంటే, మీరు కనుక మన ఛానల్కి వచ్చి ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ క్లిక్ చేయండి, ఎందుకంటే నేను చేసే ప్రతి వీడియో హెల్ప్ఫుల్గా మీకు నోటిఫికేషన్గా వస్తుంది. అండ్ మర్చిపోకుండా ఈ వీడియో యొక్క అభిప్రాయం ఏంటి అనేది కామెంట్ చేయండి. సో లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. సో విషయం ఏంటి అంటే, రీసెంట్ డేస్లో చాలామంది సైబర్ క్రైమ్ అయితే బాగా జరుగుతుంది ఫోన్ల పేరుతోటి. రీసెంట్గా మనం చూసాము, ఒక పర్సన్ పోలీస్ అని చెప్పేసి పోలీస్ గెటప్ వేసేసి సేమ్ పోలీస్ స్టేషన్ లెక్క ఉంచి ఒక పర్సన్ని twenty four hours video call చేస్తున్న ఈచ్ అండ్ ఏ పనైనా కానీ నువ్వు మా కళ్ళ ముందు చేయాలి, నువ్వు you are under arrest in డిజిటల్గా నిన్ను మేము అరెస్ట్ చేశాము అని చెప్పేసి అతను ఫైనల్గా అతను ఇన్ఫార్మ్ చేశాడు పోలీసులకి. ఓకే, ఇది బయటపడింది. కాల్ చేసినప్పుడు సైబర్ నేరగాళ్ళకి ఈ లింక్స్ అవి ఇవి క్లిక్ చేయకండి, సో మీకు అన్నోన్ పర్సన్స్ కాల్ చేసినప్పుడు యాక్సిడెంట్ అయింది, అలా ఉన్నారు ఇలా ఉన్నారు మీ ఫ్రెండ్స్ రిలేటివ్ ఇట్లా ఎవరైనా మాట్లాడితే అప్రమత్తంగా ఉండి సో సైబర్ సెక్యూరిటీకి కాల్ చేయండి అని చెప్పేసి మనకి కాల్ ట్యూన్ కూడా వస్తుంది. సో ఇవన్నీ ఎందుకు జరుగుతున్నాయి అంటే, మనం బేసిక్గా ఏది నిజం ఏది అబద్ధం, ట్రూత్ ఏంటి ఫేక్ ఏంటి అనేది మనం తెలుసుకున్నప్పుడే వాటి నుంచి జాగ్రత్త పడగలం. ఒక ఇన్సిడెంట్ అయితే జరిగింది. ఆ ఇన్సిడెంట్ ఏంటి అనేది ఈ వీడియోలో మీకు ఫుల్ క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఏంటి అంటే, మా ఇంట్లో మా బాబాయ్కి హెల్త్ బాగాలేదు, సో ఆయనకి సర్జరీ జరగాలి. సో ఆ సర్జరీకి కొంత అమౌంట్ ఖర్చు అవుతుంది. సో నేను ఆ అమౌంట్ కోసం లోన్ కోసమే చూస్తున్నాం మేము. సడన్గా ఫేస్బుక్లో ఒక లింక్ అయితే వచ్చింది. సో ఆ లింక్ మీద క్లిక్ చేశాడు మా ఫాదర్. సో లింక్ మీద క్లిక్ చేసినప్పుడు ఆ లింక్ అనేది డైరెక్ట్గా ఆ ఫైనాన్స్ ఎవరైతే ఇస్తున్నా అని చెప్పేసి పెట్టారో వాళ్ళకి వెళ్ళిపోయింది మన మొబైల్ నెంబర్. సో వాళ్ళు కాల్ చేయడం మొదలుపెట్టారు. కాల్ చేసి సార్ మీ ఆధార్ కార్డ్ అవి పంపించండి, మీరు లోన్ కోసం చూస్తున్నారు కదా, చెక్ చేస్తాము మీకు వస్తుందా లేదా అనేది అంటే సరే ఓకే అని పంపించారు. పంపించిన తర్వాత చెక్ చేశారు, సార్ కంగ్రాచులేషన్స్ మీకు లోన్ అయితే ఎలిజిబుల్ అయ్యారు, డెఫినెట్గా మీకు లోన్ వస్తుంది, మీకు లోన్ ఎంత కావాలని అడిగారు. సో మేము సమ్ అమౌంట్ చెప్పాము, ఒక ఎయిట్ ల్యాక్స్ వరకు లోన్ కావాలని చెప్పాము. దానికి వాళ్ళు ఓకే సార్ మీకు లోన్ వస్తుంది, సో బట్ ఇక్కడ విషయం ఏంటి అంటే అమౌంట్ కట్టాలి సార్ అన్నారు. బిఫోర్ లోన్ బిఫోర్ అమౌంట్ ఎందుకు కట్టాలని చెప్పేసి మేము అడిగాము. బట్ కట్టాలని చెప్పారు. సరే ఓకే ఎందుకు అని అడిగినప్పుడు ఇన్సూరెన్స్ తీసుకోవాలి సార్, ఇన్సూరెన్స్ తీసుకుంటే మీకు లోన్ అనేది అప్రూవల్ అవుతుంది అని అన్నారు. సార్ ఇన్సూరెన్స్కి ఎంత అవుతుంది సార్ అంటే ఒక four thousand five hundred. So అప్పటికి మాకు డౌట్ వచ్చేసింది, బిఫోరే కట్టడం ఏంటి, ఎక్కడ కూడా ఇంత బిఫోర్నే చాలా లోన్స్ తీసుకున్నాను, ఎప్పుడు కూడా అమౌంట్ అనేది వాళ్ళు డిడక్ట్ చేసుకొని అవన్నీ కట్ చేస్తారు కానీ ప్లాట్ఫామ్ ఛార్జెస్ ఇవన్నీ, బట్ ఎప్పుడు కూడా ఈ విధంగా ముందే ఇన్సూరెన్స్ తీసుకొని కట్టాలని చెప్పేసి ఎక్కడ కూడా నేను చూడలేదు. బట్ అయినా ఓకే సార్ చూద్దాం ఎంతవరకు వెళ్తుందో ఈ మ్యాటర్ అని చెప్పేసి థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ అయితే పే చేసాము. ఆ తర్వాత ఏం జరిగింది అనేది మీరు వాయిస్లో వినొచ్చు. సో అది వినే ముందు బిఫోర్ చూడండి, దీని గురించి నేను రీసెర్చ్ చేశాను. అంటే అమౌంట్ కట్టక ముందే ఈ ఏదైతే నేను ఇప్పుడు చెప్తున్నానో ఈ పేరు, ఆ పేరు వచ్చేసి ధని ఫైనాన్స్ ఇండియన్ బుల్స్ స్క్రీన్ మీద కనిపిస్తుంది కదా.
సో ఇదే అనమాట. సో దీంట్లో ఎప్పుడైతే నేను రీసెర్చ్ చేశానో, సో ఈ ధని ఫైనాన్స్ చాలామంది మోసపోయారు. బట్ సరే ఎంతవరకు వెళ్తుందా ఈ మ్యాటర్ అని చెప్పేసి నేను అమౌంట్ అయితే పే చేశాను. అయితే దీని గురించి నేను రీసెర్చ్ చేసిన తర్వాత నాకు అర్థమైంది ఏంటి అంటే చాలామంది మోసపోయారండి. చూడండి, ఒక జర్నలిస్ట్ వైఫ్ అల్లివేణి గారు, మీరు యూట్యూబ్లోకి వెళ్ళి కూడా చూడొచ్చు. సో ఆమె ట్వంటీ థౌసండ్ రూపీస్ అయితే ఫ్రాడ్ జరిగింది అనమాట. ఆమె పోలీస్కి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. సో ఆ వీడియో కూడా మీరు చూడొచ్చు, టీవీ ఫార్టీ ఫైవ్ ఛానల్లో ఉంది. సో ఇక్కడ నేను ఎందుకు చెప్తున్నానంటే దీని మీద ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి అవేర్నెస్ రావాలి. ఇక ఎంతకాలం ఈ సైబర్ క్రైమ్ సో జరుగుతూనే ఉంటుంది, పోలీసులకు కంప్లైంట్ ఇస్తూనే ఉంటాము, ఇన్వెస్టిగేషన్ అన్నీ చేస్తూ ఉంటారు. బట్ ఇది మనలో ఉండాలన్నమాట. ఏది నిజం ఏది అబద్ధం, ఎలా దాన్ని మనం ఐడెంటిఫై చేయాలనే ఒక మైండ్ సెట్ అనేది మనలో ఉన్నప్పుడు ఖచ్చితంగా అవేర్నెస్ అనేది కల్పించినప్పుడు జాగ్రత్తగా ఉంటారు. మీ ఇక్కడ కొన్ని కామెంట్స్ పెడతాను చూడండి. కొండపర్తి శివకుమార్ గారు, టెన్ మంత్స్ ఎగో సార్ నేను మోసపోయాను సార్, నా టోటల్ అమౌంట్ తొంభై వేలు, నేను వాచ్మెన్గా చేస్తున్నాను, నాకు ఇక న్యాయం జరగదు అని తెలుసు, కానీ నాలా ఇక ఎవరు మోసపోవద్దు ప్లీజ్ సార్. సో చూడండి ఆయన ఎంతగా, సో ఒక వాచ్మెన్ ఆయనకి ఎంత ఉంటుందంటే శాలరీ ఒక టెన్ థౌసండ్ ఉంటుంది, మహా అయితే లేదా ఫిఫ్టీ థౌసండ్ ఉంటుంది. అలాంటి వ్యక్తి దగ్గర తొంభై వేలు దారుణమైన పరిస్థితి ఆలోచించండి. అయినా కూడా ఆయనకి అవి అమౌంట్ రావని ఆయనకు తెలుసు. బట్ ఇక్కడ విషయం ఏంటి అంటే అలా ఎవరికి జరగకూడదని ఆయన బాధపడుతున్నాడు, కామెంట్ పెట్టాడు ఆయన ఆయన. సో ఇలా చాలామంది కనీసం కామెంట్ కూడా పెట్టకుండా ఎన్నో లోపల లోపల దాచిపెట్టుకుంటున్నారు, అవమానం అవుతుంది. వాస్తవానికి నిజానికి జరిగింది ఏదైనా చెప్పేసేయాలి. అలా చెప్పినప్పుడే ఇతరులకు హాని జరగకుండా ఉంటుంది. ఈ వీడియో వల్ల ఒక్క పర్సన్ మారినా కూడా నేను హ్యాపీగా ఫీల్ అవుతాను. సో ఇంకా ఇలా చూసుకుంటూ పోతే చాలామంది చాలా కామెంట్స్, దీంట్లో బ్యాడ్ కామెంట్స్ కూడా చేశారు. పసగడ రమేష్ గారు, same problem today I'm facing, five five two zero కట్టాను ఇన్సూరెన్స్, బట్ అమౌంట్ రాలేదు, అమౌంట్ రీఫండ్ చేయమనండి. సో ఎలా వస్తాయి రావు. ఇలా చూసుకుంటూ పోతే నేను కూడా సార్ యాభై లక్షల కోసం యాక్సిస్ బ్యాంక్ లోన్లో పెట్టానని చెప్పేసి ఇదిగో ఈ కామెంట్. ఇంకా కింద చూస్తుంటే ఎంఐ రెడ్డి, కొంచెమైనా బుద్ధి ఉండాలి, ముక్కు ముఖం తెలియకుండా ఎవడిస్తాడు, ఎవడైనా నమ్మితేనే మోసం చేస్తాడు. సో జనరల్గా ప్రతి ఒక్క మనిషి ఆశావాది, ఆశపడటంలో తప్పులేదండి. బట్ ఏది నిజం ఏది అబద్ధం అనేది తెలుసుకోకుండా మనం ముందడుగు వేయటం. సో ఈ వీడియో హెల్ప్ అవుతుంది అనుకుంటున్నాను. ఇలా చూస్తే నేను ఈరోజు చాలా నష్టపోయాను ఫ్రెండ్స్. ప్లీజ్ ఇండియన్ బుల్స్ నుండి మీకు లోన్ శాంక్షన్ లెటర్ వస్తే బ్లైండ్గా నమ్మకండి. నేను మొత్తం మీద రెండు వేల ఎనిమిది వందలు రెండు వేల ఎనిమిది వందల యాభై రూపాయలు ఇన్సూరెన్స్, పదివేల ఐదు వందల జిఎస్టీ, టోటల్గా పదమూడు వేల మూడు వందల యాభై రూపాయలు మోసపోయాను. ఇలా చాలామంది మోసపోతున్నారు. ఈ కామెంట్లు చూడండి, చాలామంది పదిహేను వేల ఆరు వందలు, పద్నాలుగు వేల ఆరు వందలు, ఇరవై ఎనిమిది వేలు, నాలుగు వేల ఐదు వందలు, ఇలా కామెంట్లు ఇరవై వేలు, ముప్పై వేలు, నలభై వేలు, యాభై వేలు, చాలామంది చాలా మోసపోయారు. బట్ ఇక్కడ నేను నాలుగు వేల ఐదు వందలు కట్టాను. నాలుగు వేల వందలు పోయినా వీడియో వల్ల చాలామంది మారుతారు, తెలుసుకుంటారు అనే ఉద్దేశంతో ఈ వీడియో చేస్తున్నాను. దయచేసి ఇటువంటి ఫ్రాడ్ థింగ్స్ ఒకవేళ మీకు అది అది ఖచ్చితంగా అబద్ధం అని మీకు అనిపించినప్పుడు డెఫినెట్గా ఏదైనా మీకు ఇంకా ఏదైనా జరగడం జరుగుతుంటే డెఫినెట్గా కంప్లైంట్ ఇవ్వండి పోలీస్ పోలీస్ వారికి. రెండు వందల కోట్లకు పైన ఇలా మోసం జరిగిందని చెప్పేసి మనకి ఇన్ఫర్మేషన్స్ కూడా గవర్నమెంట్. మోసపోయేవాడు ఉన్నంత వరకు మోసం చేసేవాడు పుడుతూనే ఉంటారు. జాగ్రత్తగా ఉండండి. మాట్లాడిన ఆడియో ఏదైతే ఈ ఆడియో వినండి.
హలో,
అయిపోయింది, వచ్చింది, చూశారు కదా.
ఎస్ సార్, లైన్లో ఉండండి. Five to ten minutes call పెట్టేయకండి, సరేనా?
ఓకే.
లైన్లో ఉండండి.
You are speaking with has put your call on hold. Please stay on the line. आप जिस व्यक्ति से बात कर रहे हैं उसने आपकी कॉल को होल्ड पर रखा है। कृपया लाइन पर बने रहें।
ఒక ఫైవ్ మినిట్స్లో అమౌంట్ చెక్ చేసుకొని కాల్ చేయండి నాకు.
ఫైవ్ మినిట్స్లో
అమౌంట్ మీ అకౌంట్లో చెక్ చేసుకొని కాల్ చేయండి నాకు అంటున్నాను.
ఫైవ్ మినిట్స్లో చేయమంటారా?
మీకు ఆల్రెడీ అమౌంట్ వెరిఫికేషన్ కొరకు సార్కి పంపించాను, ఇన్సూరెన్స్ కన్ఫర్మ్ చేసి, ఓకేనా? ఒక ఐదు నిమిషాల్లో మీ అకౌంట్లోకి అమౌంట్ చెక్ చేసుకొని నాకు కాల్ చేయి,
ఆహా,
సరేనా?
ఇగో మాట్లాడండి.
సరే,
లైన్లో ఉంటేనే అమౌంట్ పడుతుంది అన్నారు కదా సార్.
ఎస్ ఎస్ అవును, నేను ఆల్రెడీ సార్కి ఇచ్చాను. ఇప్పుడు మీరు ఫైవ్ మినిట్స్లో కాల్ చేయండి నాకు, వెంటనే అమౌంట్ పడిపోతుంది, సరేనా? హలో,
ఓకే.
ఏం టెన్షన్ పడకండి, అయిపోతుంది, సరేనా?
మూడు వేల ఆరు వందలు ఉంది సార్ మనకు. పేమెంట్ కన్ఫర్మ్ చేసి అతనికి చెప్పండి, మేనేజర్ సార్కి కాల్ ఫార్వర్డ్ చేయమని చెప్పండి. అతను వెంటనే నాకు కాల్ ఫార్వర్డ్ చేస్తారు. నేను మెయిల్లో ఉండి మీకు అమౌంట్ ట్రాన్స్ఫర్ చేసేస్తాను, ఓకేనా?
ఎంత? పదమూడు వేల?
పదమూడు వేల ఆరు వందల ఐదు రూపాయలు ఉంది సార్.
ఆహా, అది కడితే ఎమ్మటే అయిదా?
యా యా ఎస్ సార్, పదమూడు వేల ఆరు వందల ముప్పై రూపాయలు ఉంది. పేమెంట్ కన్ఫర్మ్ చేసి మీరు టూ మినిట్స్ లైన్లోనే ఉండండి. నేను
ఎంత? ఐదు నిమిషాలు పది నిమిషాలలో పడతాయా?
five minutes sir, exactly five minutes ఇవ్వండి నాకు.
ఆహా, మళ్ళీ మీరు మేనేజర్ గారికి కాల్ కనెక్ట్ చేస్తారు కదా,
ఎస్ ఎస్ అతనికి చెప్పండి, మీ ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్కి.
మళ్ళీ మేము స్క్రీన్ షాట్ పంపించాలా సేమ్?
ఎస్ ఎస్ అతనికి పంపించండి. అతనికి పంపించి పేమెంట్ కన్ఫర్మ్ చేపిస్తారు. అతను పేమెంట్ కన్ఫర్మ్ చేపించిన డైరెక్ట్ మేనేజర్ సార్కి కాల్ ఫార్వర్డ్ చేయమని చెప్పండి. మీరే చెప్పండి అతనికి. అతనికి చెప్పండి మేనేజర్ సార్కి కాల్ ఫార్వర్డ్ చేయమని చెప్పండి. అతను నాకు వెంటనే కాల్ ఫార్వర్డ్ చేస్తారు. మీరు లైన్లో ఉండగానే మీకు మీరు అమౌంట్ చెక్ చేసుకోవచ్చు, మీరు చూసుకోవచ్చు, ఓకేనా? మీ ఫోన్ పే గూగుల్ పే ఉంటే దాంట్లో కూడా చూసుకోవచ్చు.
ఆహా, ఇప్పుడు డైరెక్ట్గా అకౌంట్కి వస్తాయా ఎనిమిది లక్షలు?
ఎస్ ఎస్ అండి, ఇప్పుడు డైరెక్ట్ మీ అకౌంట్కి వస్తుంది. ఎస్
ఆహా, ఓకే ఓకే. ఇప్పుడు నాలుగు వేల ఐదు వందలు కట్టాం కదా సార్, అది దేనికి? ఇన్సూరెన్స్కా?
అవునవును, అదే అకౌంట్కి కట్టండి.
మరి అది ఇన్సూరెన్స్ ఫోటో ఏమన్నా పెడతారా?
దానికే పేమెంట్ సార్.
ఆ ఇన్సూరెన్స్ ఫోటో పెట్టండి సార్ మాకు.
ఎస్ సార్, అది మనకు ఒరిజినల్ డాక్యుమెంట్స్ వచ్చేసి మీకు వన్ వీక్ లోపల, అంటే ప్రజెంట్ మనం ఉన్న వీక్ అనేది మీకు అడ్రస్ మీద అనేది రావడం జరుగుతుంది పోస్ట్ ద్వారా.
ఒరిజినల్. ఆహా, ఎందుకు మామూలుగా స్క్రీన్ షాట్ పెట్టండి ఇప్పుడు మా మీరు దాన్ని.
ఎస్, ఇప్పుడు దానికి ఫోటో ఎలా పంపిస్తాం సార్ మనకు, ఓకేనా? ఇది మనకు ఒరిజినల్ డాక్యుమెంట్స్ అన్ని మీకు వన్ వీక్ లో అనేది మీ అడ్రస్ అనేది రావడం జరుగుతుంది.
ఇప్పుడు మీరు అప్లై చేసినట్టు ఉంటుంది కదా సార్, అది నేను అడిగేది.
యా యా మీకు అప్రూవ్ లెటర్ ఉందా సార్? మీకు అప్రూవ్ లెటర్ లో మనకు కింద ఇన్సూరెన్స్ అనేది బాండింగ్ ఉంటుంది, మనకు మెన్షన్ అయి ఉంటుంది, మీరు దాంట్లో చూసుకోవచ్చు.
ఆహా,
ఎస్
ఓకే. ఇప్పుడు ఇది మీది ఎక్కడ సార్ ఇది బ్యాంక్ లోన్ది?
యా సార్, బ్రాంచా సార్? Hyderabad sir,
Hyderabad ఎక్కడ?
Hyderabad Banjara Hills sir, road number two.
Banjara Hills road number two. ఇంకా అమౌంట్ ఎప్పుడు వస్తుంది?
మీకు ఒక్క రూపాయి లేదండి, వినండి వినండి సార్.
ఇప్పుడు మేము అది హాస్పిటల్లో కట్టాలి సార్ అవి లోన్ అమౌంట్.
అవును సార్, నేను మీకు ముందే చెప్పాను కదా, మీరు పేమెంట్ కన్ఫర్మ్ చేసుకుని five minutes exactly five minutes line లోనే ఉండండి, ఓకేనా? మీకు అమౌంట్ వచ్చాక చెక్
లైన్లోనే ఉన్నాం.
ఇందాక కూడా లైన్లోనే ఉన్నాం ఇప్పుడు ఇంద
చేసుకున్న తర్వాత చేసుకోండి. అవును, మళ్ళీ అదే నేను చెప్పేది, పేమెంట్ చేసుకోమని చెప్తున్నాను కదా. పేమెంట్ చేసుకుని టూ మినిట్స్ నాకు ఇవ్వండి, ఎగ్జాక్ట్లీ టూ మినిట్స్ ఇవ్వండి నాకు.
అట్లాగా సార్, నేను చెప్పేదేనండి, ఇవన్నీ ఎందుకు ఇట్లా చేసేది అసలు అనవసరంగా? నువ్వు ఇందాకలు ఏం చెప్పావు? నాలుగు వేల ఐదు వందలు కడితే నాకు పేమెంట్ వేస్తానన్నావు. ఇంత స్కాము, ఇంతలా మోసమా మీరు చేసేది?
సార్ అది నేను చెప్పలేదు, మీ ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్. వినండి సార్, నేను చెప్పలేదు, మీ ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ అన్నారు.
ఆగయ్యా, నువ్వు ఇంతలా మోసం ఎందుకు చేస్తున్నారు మీరు? నేను మొత్తము యూట్యూబర్లో పెట్టేసేసి మొత్తం నేను బయటికి లాగుతా.
ఎవరు చెప్తున్నారు?
ఊరికనే పోయిద్ది అనుకుంటావా? నాలుగు వేల ఐదు వందలు కట్టించుకొని ఏం చెప్పారు?
అది మీ మిస్టేక్ అండి.
నాలుగు వేల ఐదు వందలు పది నిమిషాల ఫోన్ల లైన్లో ఉండి వేస్తానన్నావు.
వినండి వినండి ఇక్కడ హలో,
అది లేదు, మళ్ళీ పదమూడు వేలు కట్టమంటున్నావు.
విను విను ఇక్కడ విను విను ఇక్కడ బాబు, ఇక్కడ విను. మీ పేరు చెప్పండి ఫస్ట్, మీ పేరు చెప్పండి బాబు, పేరు చెప్పండి.
నేను చెప్పేది వినవయ్యా నువ్వు? నేను చెప్పేది నువ్వు అసలు డబ్బులు నాలుగు వేల ఐదు వందలు కొడతావా లేకపోతే యూట్యూబర్లో పెట్టమంటావా? మొత్తం మొత్తం నేను రికార్డ్ చేసి పెట్టాను.
పెట్టుకో పెట్టుకోబో
కాదు, నువ్వు అట్లా ఎందుకు చేస్తున్నావు మోసము?
పెట్టుకోబో పెట్టుకోబో. ఎవరిని బెదిరిస్తున్నావు? ఒక బ్రాంచ్ మేనేజర్ని బెదిరిస్తున్నావు? నా ఆస్తులు కూడా పెట్టుకోబో పెట్టుకోబో.
బ్యాంక్ మేనేజర్ చేసేది, నువ్వు బ్యాంక్ మేనేజర్ వచ్చి అట్లా చెప్తావా?
ఏ నేనే చెప్పా నీకు, కట్టుకోను రాజా, నేనే చెప్పా నీకు.
ఏం దాకల్లా నాలుగు వేల ఐదు వందలు కొట్టమన్నారు. నేను చెప్పేది వినండి, నాలుగు వేల ఐదు వందలు కొట్టమన్నారు, మీరు అమౌంట్ వేస్తామన్నారు. మళ్ళీ ఇప్పుడు ఏమంటున్నావు? మళ్ళీ పదమూడు వేల ఐదు వందలు కట్టమంటున్నావు.
అవును అవును, ఆడ మీకు మెసేజ్ పంపించాను.
ఆహా, ఏ ఏ దాని బ్యాంక్ ఎవరే ఇది అసలు? హెడ్ ఆఫీస్ ఎక్కడ?
విను విను, చెప్పేది వింటావా?
ఎందుకు డబ్బులు ఇట్లా మోసం చేస్తున్నారు?
గట్టిగా వచ్చినట్టు అడుగుతున్నావా? విను ఇక్కడ ఇక్కడ విను, మీకు మెసేజ్ పంపించాను.
డబ్బులు పడకుండానే ఈఎంఐ కడతారా?
ఆ మెసేజ్ ఏముంది మీరు కరెక్ట్ గా క్లియర్ గా చదవండి ఫస్ట్. మీరు
ఆహా, నువ్వు అసలు ఎందుకు ఇన్నిసార్లు ఫోన్ చేసి నాతో డబ్బులు ఎందుకు కొట్టించేసావు అసలు అది చెప్పు. హలో, నేను చెప్పేది ఏంటంటే సార్, నాకు లోన్ కావాలా?
నువ్వు లోన్ కావాలని ప్రాసెస్ పెట్టుకున్నావు, విని నువ్వు లోన్ నేను చెప్పేది వినవా?
నువ్వు పదమూడు వేల ఐదు వందలు నువ్వైనా కొట్టి నాకు డబ్బులు తీసుకోండి, నాకు అది తెలియదు కదా.
ఎన్నిసార్లు చెప్తావు?
Person you are speaking with has put your call on hold. Please stay.
Hello, కాలేదు.
Hello sir, మీరు నాకు ఏం చెప్పారు? నాకేం చెప్పారండి?
అవును అవును,
నాలుగు వేల ఐదు వందలు కొడితే మీరు అమౌంట్ వేస్తామన్నారు.
సరే ఒకసారి లైన్లో ఉండండి. నేను మేనేజర్ సార్ గారికి కాదు, అకౌంటెంట్ సార్ గారికి కాదు.
ఏ మేనేజర్ సార్? సార్ నాకెందుకు నువ్వు పదమూడు వేల ఐదు వందలు కట్టి నాకు డబ్బులు కొట్టు, నువ్వు నేను డబ్బులు గిన్నె కొట్టకుంటే అప్పుడు అడుగు, ప్రతి నెల ఈఎంఐ కట్టకుంటే.
అవును బాబు, ఒకసారి లైన్లో ఉండు, నేను అకౌంటెంట్ సార్ గారికి కాల్ ట్రాన్స్ఫర్ చేస్తాను, మాట్లాడు. మేనేజర్ సార్ కాదు, మేనేజర్ సార్ కంటే పెద్ద అకౌంటెంట్ సార్ గారు. ఓకేనా?
ఇవ్వు కలుపు.
లైన్లో ఉండు.
The person you are speaking with has put your call on hold. Please stay on the line. आप जिस व्यक्ति से बात कर रहे हैं उसने आपकी call.
Hello,
Hello sir, నమస్తే sir.
good morning, Indiabulls manager ఇది. హలో,
సార్ నాకేం చెప్పారంటే నాలుగు వేల ఐదు వందలు కట్టండి, మీకు ఎయిట్ ల్యాక్స్ కానీ టెన్ ల్యాక్స్ కానీ లోన్ వస్తుందని చెప్పారు సార్.
ఒక నిమిషం, నేను చెప్పేది వింటారా?
చెప్పండి.
నేను మాట్లాడేటప్పుడు మీరు మాట్లాడదు, మీరు మాట్లాడేటప్పుడు నేను మాట్లాడను, రైట్?
ఓకే ఓకే చెప్పండి.
అసలు ప్రాబ్లం ఏంటి? మీ రిజిస్టర్ మొబైల్ నెంబర్ చెప్పండి ఒకసారి.
Nine one eight two
చెప్పండి.
nine one eight two
Nine one eight two one double three
one double three four one six.
four one six. ఒక లైన్లో ఉండండి.
లైన్లోనే ఉంటా సార్.
మీ పేరేంటండి?
కాకర్ల కాలేబు.
కాకర్ల కాలేదు, రైట్.
మీ లోన్ అమౌంట్ కన్ఫర్మ్ చేయండి.
సార్?
మీ లోన్ అమౌంట్ కన్ఫర్మ్ చేయండి. మీ లోన్ అమౌంట్ వచ్చేసి ఎనిమిది లక్షలు కదండి?
అవును సార్.
ఓకే, చెప్పండి ప్రాబ్లం ఏంటి?
సార్ నన్ను మళ్ళీ ఇప్పుడు ఫస్ట్ ఈఎంఐ వీళ్ళు కట్టమంటున్నారు. నాకు డబ్బులు రాకుండా నేను ఈఎంఐ ఎట్లా కట్టాలా?
ఓకే, మీది ఇప్పుడు ఆటో డెబిట్ సిస్టమ్ యాక్టివేషన్ గురించి మీ ప్రాబ్లం అంతే కదండి?
అవును సార్.
ఓకే, నాకు అర్థమైంది. మీరు already insurance four thousand five hundred pay చేసుకున్నారు
చేసుకున్నా సార్.
ఐసిఐసిఐ బ్యాంక్, రైట్. ఒక నిమిషం లైన్లో ఉండండి. హలో,
సార్.
కాదర్లా, మీ పేరేంటండి?
కాకర్ల కాలేబు.
కాలేబు కదా. ఇప్పుడు మిమ్మల్ని అడ్వాన్స్ ఈఎంఐ ఎందుకు పే చేసుకోమంటున్నారంటే మీరు పంపించినటువంటి అకౌంట్ ఏదైతే ఉందో దాని మీద ఆటో డెబిట్ సిస్టమ్ యాక్టివేషన్ అనేది లేదు. ఓకేనా?
Okay.
Auto debit system activation అంటే ప్రతి నెల ఐదో తారీఖు మీ అకౌంట్లో నుంచి ఒక రూపాయి తక్కువ కాకుండా ఒక రూపాయి ఎక్కువ కాకుండా పదమూడు వేల ఆరు వందల ముప్పై ఐదు రూపాయలు కట్ చేసుకోవాలి మేము.
అవును సార్.
ఓకేనా?
అవును.
సో దానికి వచ్చేసి ఆటో డెబిట్ సిస్టమ్ యాక్టివేషన్ మీ అకౌంట్లో లేదు కాబట్టి మీరు అడ్వాన్స్ ఈఎంఐ ఒకటి పే చేసుకున్నారనుకోండి, ఆ పే చేసుకొని ఆ స్క్రీన్ షాట్ మాకు ప్రొవైడ్ చేస్తారంటే యాజ్ అకౌంటెంట్ సీనియర్ అకౌంటెంట్ మేనేజర్గా నేను ఏం చేస్తానంటే, మీది కెనరా బ్యాంక్ కదండి,
అవును.
మీ కెనరా బ్యాంక్ హెడ్ బ్రాంచ్ ఏదైతే ఉందో హెడ్ బ్రాంచ్కి ఒక మెయిల్ పెట్టడం జరుగుతుంది. కాబోలు అనే వ్యక్తికి మా ఇండియా బుల్స్ ధని తరపు నుంచి ఎనిమిది లక్షల రూపాయల పర్సనల్ లోన్ అనేది ప్రొవైడ్ చేస్తున్నాము. ఆయన అకౌంట్లో నుంచి ప్రతి నెల ఒక రూపాయి ఎక్కువ కాకుండా ఒక రూపాయి తక్కువ కాకుండా పదమూడు వేల ఆరు వందల ముప్పై ఐదు రూపాయలు అతని అకౌంట్లో నుంచి ఆటో డెబిట్ సిస్టమ్ యాక్టివేషన్ ద్వారా ఈఎంఐ అనేది డిడక్ట్ చేయడం జరుగుతుంది. సో ఆల్రెడీ ఆయనకు మా దగ్గర నుంచి ఎయిట్ ల్యాక్స్ అనేది రిలీజ్ అవ్వడం జరిగింది. బట్ మీ అకౌంట్లోకి అమౌంట్ అనేది ఎంటర్ అవ్వలేదు. ఆటో డెబిట్ సిస్టమ్ యాక్టివేషన్ మాకు చేయించారంటే ఇమీడియట్ గా మీ అకౌంట్లోకి ఎనిమిది లక్షలు పడిపోతుంది అని చెప్పేసి వాళ్ళకు ఒక మెయిల్ పెట్టడం జరుగుతుంది. ఆ మెయిల్ కు ట్యాగ్ ఏం చేస్తామంటే ఇప్పుడు మీరు పే చేసుకునే అడ్వాన్స్ ఈఎంఐ ఏదైతే ఉందో దాన్ని స్క్రీన్ షాట్ ఏదైతే ఉంటుందో దాన్ని వాళ్ళకి ట్యాగ్ చేసి పంపించడం జరుగుతుంది. అప్పుడు వాళ్ళు ఏం చేస్తారు, క్లియర్ గా చెక్ చేస్తారు, మీ అకౌంట్ నుంచే పదమూడు వేల ఆరు వందల ముప్పై ఐదు రూపాయలు పోయిందా లేదా అని కన్ఫర్మేషన్ చేసుకొని మీ అకౌంట్ నుంచే పదమూడు వేల ఆరు వందల ముప్పై ఐదు రూపాయలు వచ్చిందనుకోండి, వాళ్ళు కన్ఫర్మేషన్ చేసుకొని ఆటో డెబిట్ సిస్టమ్ యాక్టివేషన్ చేస్తారు. ఇమీడియట్ గా మీ అకౌంట్ లోకి ఎనిమిది లక్షల రూపాయలు క్రెడిట్ అవుతుంది. సో మీరు అడ్వాన్స్ ఈఎంఐ అనేది ఆల్రెడీ పే చేసుకుంటున్నారు కాబట్టి వచ్చే నెల అంటే టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ జనవరిలో మీరు ఈఎంఐ పే చేయాల్సిన అవసరం లేదు. టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ ఫిబ్రవరి నుంచి మీరు ఈఎంఐ పే చేయాల్సి ఉంటుంది. ఓకేనా? అంటే ఫస్ట్ నెల మీరు ఈఎంఐ పే చేయాల్సిన అవసరం లేదు. ఇక్కడ మీకు కలిగే రాయితీ ఏంటంటే ఒక నెల వడ్డీ ఏదైతే ఉందో ఎనిమిది లక్షల రూపాయలకి అది తగ్గిపోతుంది.
సార్ నేను చెప్పేది వినండి పూర్తిగా, ఓకేనా? మీరు మాట్లాడేది అయిపోయిందా?
చెప్ చెప్
అయిపోయిందా సార్?
చెప్పండి.
సార్ నేను క్యాన్సర్ హాస్పిటల్లో మా తమ్ముడిని పండబెట్టేసేసి నాకు లోన్ కోసం అని ఎతుకులాడుతుంటే మీది ఈ నెంబర్ దొరికింది నా దగ్గర. అవి లోన్ పెడితేనే నేను ఆ ఉన్న మందులకు కట్టాల్సిన డబ్బులు తీసుకుపోయి వచ్చేసి మీకు నాలుగు వేల ఐదు వందలు కట్టాను సార్.
ఓకే
నా దగ్గర అయితే ఇప్పుడు రూపాయి కూడా లేవు నేను కట్టడానికి.
కాబోల్ గారు,
ఇది ఇక్కడ నాకు మూడు లక్షల రూపాయల ఆపరేషన్కు ఎమర్జెన్సీ అవసరము.
అవసరం ఉందండి, ఇప్పుడు అవసరం ఉంది కాబట్టి మీరు లోన్ అప్లై చేసుకున్నారు.
కరెక్టే సార్. నేను పదమూడు వేల ఐదు వందలు ఇప్పుడు ఈఎంఐ నేను ఫస్ట్ ఒకటికి రెండు సార్లు అడిగాను సార్, నాలుగు వేల ఐదు వందలు కడితే డబ్బులు వస్తాయా డబ్బులు వస్తాయా డబ్బులు వస్తాయా అని.
ఇప్పుడు
పది నిమిషాల్లో లోన్ నీకు ఎంబటి అయిపోతుంది.
అవును, ఇప్పుడు మనకు ముందుగా తెలియదు కదండి మీ అకౌంట్ మీద ఆటో డెబిట్ సిస్టమ్ యాక్టివేషన్ లో ఉందా లేదా అనేది మీకు అర్థమైందా లేదు.
నేను అవు సార్, నాకు ఈ విషయం కూడా చెప్పాలి కదా, ఒకవేళ మళ్ళీ ఏదన్నా ఫస్ట్ ఈఎంఐ కడతాలో వస్తుందేమోనని.
పొరపాటు ఎంప్లాయిదే, నేను చెప్తున్నాను కదా కాదేలు గారు, పొరపాటు ఎంప్లాయిదే నేను చెప్తున్నాను, తన తరపు నుంచి నేను క్షమాపణ చెప్తున్నాను.
సార్ మేము కూడా క్షమాపణ అది నేను నిన్ను అడగటం లేదు సార్, నేను దాని గురించి అడగట్లే.
అది కాకుండా మీకు ఆటో డెబిట్ సిస్టమ్ యాక్టివేషన్ లో లేదంటే ఆటో డెబిట్ సిస్టమ్ యాక్టివేషన్ లో లేదంటే మీకు ఇప్పుడు మీకు అర్థమయ్యేలా చెప్పాలంటే ఆటో డెబిట్ సిస్టమ్ యాక్టివేషన్ ప్రతి నెల మీ అకౌంట్ లో నుంచి ఈఎంఐ కట్ చేసుకోవాలంటే ఇప్పుడు మీ బ్యాంక్ ఎవరు పడితే వాళ్ళు చేతులు పెట్టి డబ్బులు తీసుకుంటారంటే మీ బ్యాంక్ ఒప్పుకోదు కదండి.
అవును,
ఇప్పుడు ప్రతి నెల నేను ఒక ఎంప్లాయీని అయితే సపరేట్ గా మీకోసం పెట్టలేను కదా, పదమూడు వేలు తీసుకొని రమ్మని చెప్పి.
లేదు లేదు సార్, నేను నా దగ్గర అయితే ఏదన్నా లేవు అమౌంట్, మీరు ఒకవేళ చేస్తే చేయండి, లేకపోతే నా నాలుగు వేల ఐదు వందలు నాకు రిటర్న్ వచ్చేటట్టు చేయండి.
మీ పేరు మీద ఆల్రెడీ ఇన్సూరెన్స్ బాండ్స్ రెడీ అయిపోయాయండి, అయిపోయాయి కాబట్టి మా దగ్గర నుంచి ఎయిట్ ల్యాక్స్ కూడా రిలీజ్ అయిపోయింది. మీకు అర్థం కావట్లేదు ప్రాసెస్. మా దగ్గర నుంచి మీ ఎనిమిది లక్షలు వినండి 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 మా దగ్గర నుంచి మీ ఎనిమిది లక్షల లోన్ అమౌంట్ రిలీజ్ అయిపోయింది.
నా దగ్గర ఇప్పుడు ఫస్ట్ ఈఎంఐ కట్టడానికి డబ్బులు లేవు సార్.
బట్ మీ అకౌంట్లోకి ఎందుకు ఎంటర్ అవ్వలేదంటే ఆటో డెబిట్ సిస్టమ్ యాక్టివేషన్లో లేదు కాబట్టి మీ అకౌంట్లోకి అమౌంట్ అనేది ఎంటర్ అవ్వలేదు. సో అది ప్రాబ్లం వచ్చేసి మీది. ఆ పదమూడు వేల ఆరు వందల ముప్పై ఐదు రూపాయలు అడ్వాన్స్ ఈఎంఐ పే చేసుకొని ఆటో డెబిట్ సిస్టమ్ యాక్టివేషన్ చేసుకున్నారంటే మీ అంతకు మీరు నాకు లోనే వద్దు మహాప్రభు అన్నా సరే ఆ లోన్ ఆగకుండా మీ అకౌంట్లోకి పడిపోతుంది.
లేదు లేదు సార్, నా దగ్గర అయితే లేవు, ఇంకా అమౌంట్ అయితే లేదు. మీరైతే నాలుగు వేల ఐదు వందలు వచ్చేటట్టు చేయండి.
ఇంకా మీరు ఆలోచించుకోండి సార్. ఆ నాలుగు వేల ఐదు వందలు అయితే మీ పేరు మీద ఆల్రెడీ ఇన్సూరెన్స్ బాండ్స్ రెడీ అయిపోయాయి, మా దగ్గర నుంచి రిలీజ్ అయిపోయింది కాబట్టి ఇప్పుడు అది రీఫండ్ అవ్వదండి.
ఏ బాండ్ రెడీ అయినా ఏదైనా కానీ సార్, నేనైతే ఇప్పుడు నాలుగు వేల ఐదు వందలు కడతాననే చెప్పాను, కానీ నా మళ్ళీ ఇప్పుడు పదమూడు వేలు కట్టాలని నేనే ఆడ తీసుకురావాలా?
ఇంకా అది మీరు ఆలోచించుకోవాలండి. ఇంకేమైనా ఉన్నాయా సార్? ఇంకేమైనా తెలుసుకోవాలనుకుంటున్నారా?
ఆలోచన చేసేది ఏం లేదు సార్. మీరు ఏదన్నా ఇప్పుడు నాకు ఇది మీరు ఏదో ఒకటి చేసి మాట్లాడి దాన్ని క్లియర్ చేయండి. నాకెందుకు నాకు అమౌంట్ నా రిటర్న్ వేసినా చాలు.
నేను అదే నేను మీకు క్లియర్గా చెప్తున్నానండి సార్, వినండి కాబోల్ గారు, నేను మీకు క్లియర్గా చెప్తున్నాను. మీరు ఈ పదమూడు వేల ఆరు వందలు ఆటో డెబిట్ సిస్టమ్ యాక్టివేషన్ చేసుకుంటేనే మీ అకౌంట్లోకి అమౌంట్ ఎంటర్ అవుతుంది.
క్లియర్గా చెప్పేది ఏముంది సార్, నేను నేను కూడా మీకు క్లియర్గా చెప్తున్నాను, నా దగ్గర లేవనే చెప్తున్నా. నేను అది కట్టాను, మీరు అది
మీరు ఇలా మాట్లాడిన మాటే మాట్లాడిన మాటే వంద సార్లు మాట్లాడినా ఇక్కడ జరిగేది అదే, అంతకు మించి వేరే సోర్స్ అనేదే లేదు. ఇక్కడ జరిగేది అదే.
అసలు ఈ ధని ఫైనాన్స్ అనేది ఎక్కడ సార్? అంత ఇంత ఇంతలా మోసం ఎందుకు సార్? అట్లా ఇరవై వేలు ముప్పై వేలు కట్టాలంటే ఎవరన్నా కడతారా?
మోసం ఏంటండి అంటే ఇప్పుడు ప్రతి ప్రతి ఇప్పుడు
ముందు మిమ్మల్ని అసలు నమ్మేది ఎవరు సార్? ఫోన్ నెంబర్ మీదనే కదా సార్ నమ్మాల్సింది.
మిమ్మ మమ్మల్ని నమ్మడంలో ఇబ్బంది ఉందండి. మీకు ప్రతి ఒక్క కంపెనీ నుంచి వచ్చిన ప్రతి ఒక్క
ఏది ఏది మళ్ళీ ఇప్పుడు మీరు మీరు ఏం చేయాలా? అవసరమైతే నీ డబ్బులు పదమూడు వేల ఐదు వందలు నువ్వైనా కట్టైనా అమౌంట్ రిలీజ్ చేసి అయ్యా నా డబ్బులు నాకు కొట్టంటే కొడతారు. కానీ ఇట్లేం సార్, మళ్ళా కట్టు మళ్ళా కట్టు అంటే ఎవరు కడతారు?
సార్ ఇప్పుడు మేము మీకు పదహ పదమూడు వేల ఆరు వందల రూపాయలు మేము కట్టామనుకోండి, మాకు మా బ్యాంక్ ఇస్తుందండి ఆటో డెబిట్ సిస్టమ్ యాక్టివేషన్. అది ఆ డబ్బులు మీరు కట్టాలి. మీరు కడితేనే మీ బ్యాంకు పర్మిషన్ అనేది మాకు ఇస్తుంది.
ఎట్లా కడతాం సార్?
నేను ఒకటే చెప్తున్నాను, మీరు వృధా ప్రయాసగా ఇప్పుడు ఎంత మాట్లాడినా ఎంత వ్యవహారం చేసినా ఇక్కడ ఉన్నది క్లారిటీగా ఇప్పుడు లక్షల్లో లోన్లు తీసుకుంటారు మా కంపెనీలో, లక్షల్లో మంది తీసుకుంటారు.
ఏది సార్, ఎవరికి ఆడ ఇచ్చారు లక్షల్లో లోన్లు?
ఎవ్వరికి లేని ఇబ్బంది, ఆ వినండి, ఎవ్వరికి లేని ఇబ్బంది.
ఎక్కడ ఇచ్చారు సార్ మీరు లక్షల్లో లోన్లు?
అవునా సార్? ఒకసారి ఆఫీస్ ఎవరికి ఇచ్చామా
ఎవరికి ఇచ్చారు? ఒకసారి వాళ్ళ లిస్ట్ పెట్టండి నాకు, వాళ్ళ లిస్ట్ మొత్తం పెట్టండి సార్.
మీకు?
మీరు ఇచ్చిన లిస్ట్ అన్ని పెట్టండి. ఎన్ని లిస్ట్ పెడితే నేను నేను ఏమైనా అప్పు అయినా చేసి ఏదైనా అమ్మి అయినా తీసుకొచ్చి కట్టేసేస్తాను.
మీకు మీకు ఒక విషయం అర్థమవుతుందండి. ఇప్పుడు ఇందాకే నేను మీకు నేను మీకు ఆల్రెడీ సెండ్ చేస్తాను చూడండి వాట్సాప్లో. ఇందాకే ఒక అతను ఇన్సూరెన్స్ కట్టుకున్నాడు, ఈఎంఐ కట్టుకున్నాడు. ఇమీడియట్ గా అతని అకౌంట్లోకి ఐదు లక్షల రూపాయల లోన్ అమౌంట్ క్రెడిట్ అయిపోయింది. ఇప్పుడు ఆయన లైన్లోకి తీసుకోమంటారా?
తీసుకోండి
నేను లైన్లోకి తీసుకుంటున్నాను, ఒక నిమిషం లైన్లో ఉండండి.
తీసుకోండి.
The person you are speaking with has put your call on hold. Please stay on the line. आप जिस व्यक्ति से बात कर रहे हैं उसने आपकी कॉल को होल्ड पर रखा है। कृपया लाइन पर बने रहें।
లో మీరు ఎందుకని నాతోటి డబ్బులు కొట్టి లైన్లో ఉండు పది నిమిషాలు అంటారు?
బాబు నీకు పది నిమిషాలే, నీకు ఏం నీకు అమౌంట్ మేమేం పెద్ద కాలేదు కదా.
ఆగండి సార్, నేను చెప్పేది వినండి పూర్తిగా. నేను చెప్పిన తర్వాత మీరు చెప్పండి. మీరు చెప్పండి. నాకు నాలుగు వేల ఐదు వందలు పోతే పోయినాయి, నేను కాదట్టం లేదు.
అవును,
నేను చెప్పేది వినండి, నేను చెప్పేది వినండి సార్, నేను చెప్పేది వినండి పూర్తిగా.
ఎందుకు పోతాయి? నీ ఒక్క రూపాయి లాస్ కావు నువ్వు కంపెనీ తరపు నుండి, ఎందుకు పోతాయి? చెప్పండి.
మీరు నాలుగు వేల ఐదు వందలు కొడితే నువ్వు పది నిమిషాల్లో ఎనిమిది లక్షలు లోన్ వేస్తారు నువ్వు, అది రికార్డ్ అయింది.
చెప్పండి. అవును అవును
ఆ తర్వాత పదమూడు వేలు కడితే మళ్ళీ పది నిమిషాల్లో అని అంటున్నారు.
అవును
మళ్ళీ ఈసారి ఇరవై వేలు కడితే మళ్ళీ పది నిమిషాలు అంటారు.
అవును. కాదు, మీరు అట్లా కట్టుకుంటా పోతే మీరు ఊకే ఉంటారా? కంప్లైంట్ ఇవ్వరా మీరు?
ఏం చేస్తాం సార్? మేమన్నా మేమేమన్నా అంటామా? లేకపోతే మీరేమన్నా దగ్గర ఉన్నారా? మీరేమన్నా చెప్పిరా?
కాదు, మీరు మీరే అన్నారు కదా నేను ఊకే ఉండను, పోలీస్ కంప్లైంట్ ఇస్తాను. ఇప్పుడు పోలీసులు మా దగ్గరకు వస్తే కాదు కాలేదు గారు.
ఇప్పుడు ఇస్తా సార్ నేను వెళ్ళి. ఇప్పుడు మీ మీదనే మీ ఆధార్ కార్డు ఉంది కదా, మీ మీదనే నేను ఇప్పుడు చర్య తీసుకుంటేది.
అవును
నాకు నాలుగు వేల ఐదు వందలు రిటర్న్ కొడితే నేనేమి మీ జోలికి రాను.
అవును, అది నాకు తెలుసు, ఎందుకంటే అది నాకు తెలుసు, ఎందుకంటే మీరు ఆల్రెడీ నా ఆధార్ కార్డు పెట్టాను మీకు, నా పాన్ కార్డు పెట్టాను, దీని తర్వాత మీకు అవును
మొత్తం మొత్తం పెట్టారు. నేను ఈ మొత్తం తీసుకొని వెళ్తా నేను ఇప్పుడు స్టేషన్కు. నీకు కొట్టిన ప్రూఫ్ కూడా ఉంది నాలుగు వేల ఐదు వందలు.
నేనే అవును అదే నేనేం చెప్తున్నాను, అది ఆటోమేటిక్ డెబిట్ సిస్టమ్ ఆన్ చేసుకోండి.
అది నేను ఏదైనా కానీ నేను ఒక్కటే సార్, నేనైతే ఊరుకుంటాను. నాకు డబ్బులు కొట్టడమా లేకపోతే రిటర్న్ డబ్బులు కొట్టడమా, ఈ రెండే చేయాలి నువ్వు.
అవును కాలేబు గారు, నాకు అర్థమవుతుంది, నాకు అర్థమవుతుంది, అది ఆటోమేటిక్ డెబిట్ సిస్టమ్ ఆన్.
నా బాధ అలా ఉంది, నా నా బాధ అలా ఉంది. నేను ఇచ్చేది వేరే వాళ్ళకి ఇవ్వాల్సిందే, మీకు కొట్టాను, పది నిమిషాల్లో పడతాయని ఆశపడ్డాము, అది కాదన్నారు.
అవును, మీకు పది నిమిషం కాదు, ఆల్రెడీ కంప్లీట్ అయిపోయింది.
మా దగ్గర అయితే డబ్బులు లేవు, నా డబ్బులు రిటర్న్ కొట్టండి.
ఇప్పుడు నేను ఇప్పుడు మీరు మాట్లాడే అయిపోయిందా? నేను మాట్లాడతాను ఇప్పుడు, మళ్ళీ మధ్యలో మాట్లాడకండి.
చెప్పండి చెప్పండి.
నువ్వు already automatic debit system confirm చేసుకుంటే నేను డైరెక్ట్ మేనేజర్ సార్కి కాదు అకౌంటెంట్ సార్కి కాల్ ట్రాన్స్ఫర్ చేస్తాను.
ఎవరు లేరు సార్, మేనేజర్ లేడు, బ్యాంక్ లేదు, అన్ని మీరు ఇట్లా చెప్పటం మీరు అంతా కాదు.
అన్ని లేదంటే ఇంకా కాదంటే కాల్ చేద్దాం ఇక.
నాకు నాలుగు వేల ఐదు వందలు మీరు ఇస్తున్నారా, లేకపోతే నేను మీ ఇంటి దగ్గరికి పోయి నేను వాళ్ళని తీసుకొని పోయి మాట్లాడమంటారా?
సరే మాట్లాడండి, సరేనా? నేను కూడా వస్తాను.
ఆధార్ కార్డు మీద మిమ్మల్ని అక్కడికి పిలిపిస్తా నేను.
సరే సరే okay.
Okay.
First forty five కట్టిన తర్వాత ఇన్సూరెన్స్ తర్వాత సార్ మీకు ఉంటాయి, లైన్లో ఉన్నాయి ఉండండి, లైన్లో నేను ఫోన్ కట్ చేయొద్దు అన్నాడు. సరే సార్ కట్ చేయం ఉంటాం సార్ అని చెప్పాను. ఉంచాము అంతే. ఆ తర్వాత తర్వాత అతనే కట్ చేయండి, చెక్ చేసుకొని మళ్ళీ కాల్. తర్వాత ఏం చేయాలి సార్, మీరు ఆటో ఆటో డెబిట్ అనేది మీరు పెట్టుకోలేదు సార్, అందుకోసమే మీ అమౌంట్ అనేది బ్లాక్ అయిపోయింది, మధ్యలో ఈఎంఐ కట్టండి అన్నారు. ఎంత సార్ అంటే పదమూడు వేల ఆరు వందల సంచయం చెప్పాడు. అండ్ నెక్స్ట్ వచ్చేసి అది కట్టిన తర్వాత రెండోది కూడా అలాగే అంటాడు. ఇలా దాదాపు చాలా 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 మోసాలు జరుగుతున్నాయండి. Please be aware of it. Help అవుతుంది అనుకుంటున్నాను. వీడియో మీకు యూజ్ అయినట్లయితే సో ఒక లైక్ ఇవ్వండి అండ్ ఈ వీడియోని చాలామందికి షేర్ చేయండి. ఆడియో విన్నారు కదా, సో ఇలా జరుగుతూనే ఉంది. సో ఇలా ఎవరు మోసపోకండి. ఇంకోటి ఏంటి అంటే మనకి ఎక్కువగా జరుగుతుంది మనీ సర్క్యులేషన్ స్కీమ్స్ అండి. సో వెయ్యి రూపాయలు కడితే నీకు డైలీ హండ్రెడ్ ఇస్తాను, లేకపోతే పదివేలు కడితే నీకు డైలీ థౌజండ్ రూపీస్ ఇస్తాను, ఇలా కడుతున్నారు. దయచేసి అలాంటివి వాటికి దూరంగా ఉండండి. సో వాట్సాప్లో క్లిక్ చేసుకొని ట్వంటీ ఫోర్ అవర్స్ ఉంటే ఇంత ఇన్కమ్ వస్తుంది, దాన్ని వేరే వాళ్ళకి షేర్ చేస్తే వస్తుందని, దయచేసి వీటన్నిటికి దూరంగా ఉండండి. మనకు వచ్చే ప్రతి రూపాయి ఏదైనా కూడా మనం కష్టపడాలి. ఈజీ మనీ కోసం మీరు దేంట్లో పడితే దాంట్లో ఇన్వాల్వ్ అవ్వకండి. Because ఎందుకు అంటే దానికి లీగాలిటీస్, ఎథికాలిటీ ఇవన్నీ ఉంటాయండి. ఇవన్నీ చూసుకొని మనం ఆచితూచి అడుగేయాలి. సో ఇవాళ మీరు వాట్సాప్లో అవన్నీ డేటా మొత్తం అమ్ముకుంటున్నారు. ముందు ఎవరితో చాట్ చేశారు, ఆ చాటింగ్ మొత్తం ఆ డేటా మొత్తం వాళ్ళకి వెళ్ళిపోతుంది. సో ఇప్పుడు చేస్తున్న ప్రజెంట్ కూడా వాళ్ళకి డేటా ఎప్పటికప్పుడు అందుతుంది. సో మరి మీ డేటా మొత్తం వాళ్ళకి అందినప్పుడు వాళ్ళు మిమ్మల్ని బ్లాక్మెయిల్ చేసి మీ దగ్గర నుంచి అమౌంట్ వసూలు చేయడం పెద్ద మ్యాటర్ అయితే కాదు. సో దయచేసి ఇలాంటి వాటికి పాల్పడొద్దు. సో ఏదైనా కూడా మీ కష్టంతో, సో మీ తెలివితో సంపాదించుకోండి, అంతేగాని సో అనవసరంగా ఈజీ మనీ కోసం డిఫరెంట్ డిఫరెంట్గా ఆలోచించి బెట్టింగ్ యాప్స్ కానీ ఇలా అనేక రకాలుగా చాలా ఇబ్బందులు కూడా సూసైడ్ చేసుకుంటున్నారు. సో రీసెంట్గా ఇక్కడ జరిగిన విషయం ఏంటంటే పదిహేను లక్షలు లోన్ తీసుకున్నారు. పదిహేనుకి పదిహేను లక్షల పైన ఇంట్రెస్ట్ వచ్చింది. టోటల్గా థర్టీ ల్యాక్స్ ప్లస్ ఇన్కమ్ అనేది వాళ్ళు పే చేయాలి. సో ఒక మిడిల్ క్లాస్ పర్సన్ సో అంత ఇన్కమ్ పే చేయడం అంటే అది మామూలు విషయం కాదండి. ఎందుకంటే మనకి మనము ఒక పది కేజీలు బరువు మోయగలమైతే పది కేజీలు మొయ్యాలి, మొయ్యగలుగుతాం. ఒకేసారి వంద కేజీల బరువు ఎత్తుకుంటే మనిషి ఎక్కడ ఎత్తుకుంటాడు, ఎత్తుకే ఎత్తుకోగలమా? డెఫినెట్గా చాలా ఇబ్బంది అవుతుంది. దయచేసి నేను మీకు చెప్పేది ఏంటి అంటే మోర్ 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 అని చెప్పేసి పోయి ఇబ్బందులు పాలవ్వద్దు. సో ఇవాళ ఏం జరిగింది అంటే సో ఆ పర్సన్ ఎవరైతే ఉన్నారో కట్టలేక ఆమె సూసైడ్ చేసుకొని ఊరేసుకొని చనిపోయారు. సో నాకు తెలిసిన బ్రదర్ వాళ్ళ సొంత ఓన్ సిస్టర్. అందరికీ తెలియజేస్తున్నాను, లోన్స్ తీసుకోండి, బట్ మీకు ఎంత కావాలో అంతే లోన్ తీసుకోండి. మీరు ఎంత కట్టగలరో దాన్ని బేస్ చేసుకొని లోన్ తీసుకోండి. సో ఇస్తున్నారు కదా అని చెప్పేసి మనం లోన్ తీసుకుంటే ఈరోజు చాలామంది క్రెడిట్ కార్డ్ బిల్స్ అని ఇవి కట్టలేక అలవాటు చనిపోతున్నారు. సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్ అయినా పెద్ద పెద్ద గవర్నమెంట్ ఎంప్లాయీస్ అయినా కూడా ఈ క్రెడిట్ కార్డ్స్కి అలవాటు పడిన తర్వాత, లోన్స్కి అలవాటు పడిన తర్వాత మనిషి కష్టపడడానికి ఇబ్బంది పడతాడు. దయచేసి అర్థం చేసుకోండి. సో ఇప్పుడు ప్రజెంట్ సిచ్యువేషన్ బేస్ చేసుకొని మీరు సో మీ లైఫ్ని లీడ్ చేసుకుంటాను. Thank you thank you so much. So take care, be safe. ఈ వీడియో నచ్చినట్లయితే దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. జై హింద్.